హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, విద్యార్థులకు గుడ్ న్యూస్, నేడు స్కూళ్లకు సెలవు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలోని విద్యార్థులకు గుడ్ న్యూస్. నేడు జనవరి 28వ తేదీన పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించింది ప్రభుత్వం. ఈరోజు షబ్ మేరాజ్ ఆప్షనల్ హాలిడే. ఇక ఈ సందర్భంగా హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లోనే పాఠశాలలు, కళాశాలలకు సెలవు అయితే ఉంటుంది. అయితే ఈ నెలలో సంక్రాంతి సందర్భంగా విద్యార్థులకు ఎక్కువ రోజులు సెలవులు వచ్చాయి. ఇప్పుడు నేడు కూడా సెలవు అయితే వచ్చింది. షబ్ మేరాజ్ అంటే ముస్లింల పండగ. ఈరోజు వారు రాత్రంతా జాగరణ చేస్తారు. మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఈ వేడుకను ఘనంగా జరుపుకుంటారు. అయితే సెలవు అనేది అన్ని పాఠశాలలకు, కళాశాలలకు ఉండకపోవచ్చు. ఆప్షనల్ హాలిడే కాబట్టి విద్యా సంస్థల నిర్ణయం మేరకే సెలవైతే ఉంటుంది. గత ఏడాది ఫిబ్రవరి 8వ తేదీన షబ్ మేరాజ్ నిర్వహించారు. అయితే అప్పుడు ఆప్షనల్ హాలిడేను సాధారణ సెలవుగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అప్పుడు పలు విద్యా సంస్థలు, కార్యాలయాలకు సెలవు అయితే ఇచ్చారు. అయితే ఈసారి ప్రభుత్వం ఏ ప్రకటన చేయలేదు. అయినా కూడా చాలా విద్యా సంస్థలు సెలవు అయితే ఇచ్చాయి. ఆప్షనల్ హాలిడే కాబట్టి మైనారిటీ విద్యా సంస్థలు హాలిడే ఇచ్చాయి.